Telangana రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చలేక తప్పించుకునే ప్రయత్నాలు చేస్తూ వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ చివరికి దేవుళ్ళ పైన ప్రమాణం చేసి కూడా వాయిదా తీసుకొని మళ్ళీ తప్పించుకోవడానికి ఇవాళ క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసినామని ఇంకోటి అని చెప్పి ఇంకోటి అని చెప్పి డ్రామాలు చేస్తూ ఉంది. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం తెలంగాణ రైతుల తరఫున, ఎట్టి పరిస్థితులలో కూడా రైతు బంధు కార్యక్రమాన్ని ఆపడానికి వీల్లేదు. మీరు ఇస్తానన్న రైతు భరోసా ఎకరానికి పదిహేను వేలు ఇస్తానని చెప్పి చెప్పింది ఏదైతే ఉందో ఇప్పటికే మాట తప్పి మొన్న వేసంగిలో రైతు బంధే ఇచ్చిండ్రు, రైతు భరోసా ఇస్తున్నామని చెప్పి అబద్ధం చెప్పిండ్రు. రైతు భరోసా ప్రారంభం చేసినామని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడిండ్రు. మరి మీరు చేసింది రైతు భరోసా అయితే మళ్ళీ వాళ్ళ ఎందుకు దానిపైన క్యాబినెట్ సబ్ కమిటీ వేస్తున్నట్టు? క్యాబినెట్ సబ్ కమిటీ యొక్క ఉద్దేశం ఏంది? మేము ప్రారంభం చేసినామని చెప్పి అట్టహాసంగా మీరు అందరూ కూడా మేము ఆనాడు చెప్పినాం, మీరు చేసేది రైతు భరోసా కాదు, రైతు బంధును కొనసాగిస్తున్నారు, కేసీఆర్ గారు ఇచ్చిన రైతు బంధును కొనసాగిస్తున్నారు అని చెప్పినాం. మేము ఇవాళ మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఈ పాటికి రైతు బంధు వేయాల్సి ఉండే. మేము రైతు బంధు ప్రారంభం చేసిన మొదటి రోజు నుండి కూడా ప్రతి సంవత్సరం జూన్ చివరి నాటికే రైతు బంధు మొత్తం రైతుల ఖాతాల్లో వేసినాం. జూన్ రెండో వారంలో మొదలుపెట్టి మూడో వారం లేదా నాలుగో వారం ఎప్పుడు కూడా దాటనీయలేదు మేము. ఇప్పుడు కూడా రుణమాఫీతో సంబంధం లేకుండా రుణమాఫీ ఆగస్టు పది లోపల చేస్తామని చెప్పిండ్రు, దేవుళ్ళ మీద ప్రమాణం చేసిండ్రు. ఒకవైపు రుణమాఫీ చేయాల్సిందే, రైతు భరోసా అమలు చేసి తీరాల్సిందే. నేను తెలంగాణ రైతాంగాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇది మోసపూరిత ప్రభుత్వం, అబద్ధాల ప్రభుత్వం. కేవలం గ్యారెంటీలు ఇచ్చి ప్రజలకు ఆశలు చూపి మోసం చేసింది తప్ప ఇప్పటికి కూడా ఇంకా రైతులకు మహిళలకు ఇచ్చిన ఇరవై ఐదు వందల పెన్షన్ మీద మాట్లాడడం లేదు, నాలుగు వేల రూపాయల పెన్షన్ మీద మాట్లాడడం లేదు, వికలాంగులకు ఇచ్చిన ఆరు వేల పెన్షన్ మీద మాట్లాడడం లేదు. ఏ ఒక్క అమలు గురించి కూడా ఇంతవరకు చప్పుడు లేదు.
విద్యుత్తు చెల్లింపుల మీద ఏదైతే మీరు సబ్సిడీ ఇస్తామని చెప్పిండ్రో, మాఫీ ఇస్తామని చెప్పిండ్రో, బిల్లులో మాఫీ అని చెప్పిండ్రో అది కూడా ఇంతవరకు అమలు కావట్లేదు. కేవలం హడావుడిగా ప్రారంభం చేసినామని ప్రకటన చేసిర్రు తప్ప ఇప్పటివరకు అది కూడా ఎక్కడ అమలు కావడం లేదు. వెంటనే అది కూడా అమలు చేయాల్సిన అవసరం ఉంది. క్యాబినెట్ సబ్ కమిటీ అనేది కేవలం రైతుల్ని మోసం చేయడం కొరకు వేసింది తప్ప ఇంకోటి కాదు. స్పష్టంగా లెక్కలు ఉన్నాయి అక్కడ. ఏ రైతులకు ఎంత భూమి ఉన్నదనేది లెక్కలు ఉన్నాయి. మీరు మొన్న యాసంగిలో ఏదైతే రైతు బంధును ఇచ్చి అమలు చేసి అకౌంట్లలో వేసిండ్రో అదే అకౌంట్లోకి వేస్తే సరిపోతుంది. కొత్తగా ఇప్పుడు మీరు తయారు చేసేది ఏం లేదు. మీరు ఏందో వెతక వెతికి వెతికి దేవులాడి ఓ వాస్కోడిగామలాగా కొలంబస్ లాగా మీరు దొరకబట్టుకొచ్చేది ఏం లేదు. చాలా స్పష్టంగా ఉన్నాయి రికార్డ్స్. ఒకటి కాదు, రెండు కాదు, ఇప్పటికి పదకొండు పన్నెండు సార్లు అయిపోయింది. కేవలం రైతుల్ని మోసం చేయడం కొరకు మాత్రమే ఈ క్యాబినెట్ సబ్ కమిటీ అని ఒక డ్రామా ఆడుతున్నారు తప్ప ఇంకొకటి కాదు. ఎట్టి పరిస్థితుల్లో ఏ కమిటీలతో అవసరం లేకుండా వెంటనే రైతు భరోసా అమలు చేసే ప్రారంభించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రుణమాఫీ కూడా మీరు ఇచ్చిన మాట ప్రకారం ఎట్టి పరిస్థితులలో ఆగస్టు పది లోపు మొత్తానికి మొత్తం ఒకేసారి అమలు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.